రక్త సంబంధం 12వ భాగం. ఏ వంశీ, ఏమిటా కలవరింతలు? ఎంత గట్టిగా అరిచావో తెలుసా? కాంచన వంశీని కుదుపుతూ అడిగింది. వంశీ కళ్ళు తెరిచాడు. నర్సు రూపంలో ఉన్న కల, హాస్పిటల్ అన్నీ మాయమయ్యాయి. ఇంట్లో తమ బెడ్రూంలో కాంచన పక్కన పడుకుని ఉన్నాడు తను. అంటే అంటే ఇదంతా కల అన్నమాట. గ్రూప్ గ్రూప్ అని కూడా అంటున్నావు. ఇంతకీ నీ కల ఏమిటి? వంశీ గతుక్కుమన్నాడు. జరిగినదేమిటో తను ఎలా చెప్పగలడు? మౌనంగా ఉండటం బెస్ట్. కాంచనకి అనుమానం రాకుండా ఉండాలంటే తను మామూలుగా ఉన్నట్లు నటిస్తే సరి. నీ నవ్వు చాలా బాగుంటుంది అంటుంది కదా కాంచన. పెదవులకి నవ్వు అతికించాడు వంశీ. ఆ పిచ్చి చూపులేమిటి? ఆ వెర్రి నవ్వులేమిటి? ఏమైందంటే చెప్పవే? కాంచన అతని బుగ్గ గట్టిగా తడుతూ అడిగింది. శ్రీమతి ఇచ్చిన ట్రీట్మెంట్ బాగానే పనిచేసింది. వంశీ బుర్ర మెల్లగా మామూలుగా పనిచేయసాగింది. చాలా భయంకరమైన పీడకల కాంచన. తలుచుకుంటే ఇప్పటికీ ఒళ్ళు గగురు పొడుస్తున్నది బాబోయ్. నాకైతే రాత్రి వచ్చిన కలలు పొద్దునకి గుర్తుండవు. నువ్వు మాత్రం ఈ కల ఏమిటో బాగా జ్ఞాపకం ఉంచుకుని రేపు లేచాక డీటెయిల్డ్గా చెప్పాలి, సరేనా? నిన్ను అంతగా కదిలించి అరిపించిన కల ఏమిటో తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది. కానీ ఇప్పుడు నిద్ర ముంచుకు వస్తున్నది. కాంచన అంత త్వరగా వదిలినందుకు వంశీ మనసులోనే చాలా సంతోషించాడు. ఆమె కూపీలాగటం ఆపకపోతే సరైన సమాధానం ఇవ్వటం కష్టమయ్యేది. ఇప్పుడు ఏదో కల్పించి చెప్పే టైం దొరికింది. భార్యకి ఏ కహానీ వినిపించాలో అతను నిర్ణయానికి వచ్చేసరికి అతనికి కూడా నిద్ర వచ్చింది. అమ్మకి ఏదో ఆపరేషన్ అట, రక్తం కావాలని అన్నారు. మళ్ళీ నేనే డొనేట్ చేశానట. ఈలోగా డాక్టరు వచ్చి మరి ఏమైందో కానీ అమ్మగారికి నీ రక్తం సూట్ అవ్వలేదు అన్నాడట. అప్పుడే అమ్మ అమ్మ అని అరిచాను. ఏమిటో అంతా కంగాలి కంగాలిగా అద్దం పద్దం లేకుండా వచ్చింది కల అని ఆ మర్నాడు వంశీ కాఫీ తాగుతూ చెప్పాడు కాంచనకి. కాంచన నవ్వింది. కలలకి సాధారణంగా అర్థం ఉండదు, లాజిక్ ఉండదు. కానీ నువ్వు ఎంతగా వణికిపోయావో తెలుసా? మెలకువ వచ్చాక కూడా నువ్వు గజగజలాడుతూనే ఉన్నావు. వంశీ కూడా చిన్నగా నవ్వాడు. అదెంత భయంకరమైన కలో నీకు తెలియదు కాంచన. నేను మాటల్లో చెప్పలేను, నిజం చెప్తూ అన్నాడు. కలలో నేను నీ పక్కన లేనా? ఇప్పుడు అబద్ధం చెప్పక తప్పలేదు. నేను ఒంటరిగా ఉన్నాను. కాఫీ కప్పు అందుకుని కాంచన వెళ్ళిపోయింది. అతను స్నానం చేసి వచ్చేసరికి సెల్ మోగుతున్నది. ఎవరా అని చూశాడు. కల. అతని కనుబొమ్మలు అప్రయత్నంగా ముడిపడ్డాయి. ఆ రాత్రి డిన్నర్ తర్వాత ఇద్దరూ కలుసుకోలేదు. నిన్న కలలో కనబడి గొడవ చేసింది. ఇప్పుడేం హడావిడి చేస్తుందో. హలో వంశీ, నిజానికి నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నాను. కల గొంతు మామూలుగానే ఉంది. మిస్డ్ కాల్ ఇచ్చి ఊరుకున్నావేమిటి? నన్ను టెస్ట్ చేయాలనుకున్నావా? కల నవ్వింది. Thank you Vamsi, నేను కూడా బాగా ఆలోచించాను. You are 100% right. నీ జీవితంలోకి ట్రెస్పాస్ చేసి ప్రవేశించాలనుకోవటం పెద్ద మిస్టేక్, కల స్థిరంగా అంది. మిస్డ్ కాల్ ఏమిటో వంశీకి అర్థం కాలేదు. అదంత ముఖ్యం కాదు. కల నిలదొక్కుకుంటున్నది. వంశీ తృప్తిగా నిట్టూర్చాడు. నువ్వు అన్నావుగా Mrs Kanchana is a wonderful person అని. నీకు అభ్యంతరం లేకపోతే ఈ సాయంకాలం మీ ఇంటికి వచ్చి ఆవిడ్ని కలుస్తాను. I want to be your family friend.
That's good Kala, you are always welcome Vamsi మనస్ఫూర్తిగా అన్నాడు. ఆమెతో సంభాషణ ముగించాక కాల్ హిస్టరీ చూశాడు. తన సెల్ నుంచి కళకి కాల్ వెళ్ళలేదు. మరి కళ మిస్డ్ కాల్ అని ఎందుకు అన్నది అతనికి అర్థమవలేదు. సాయంకాలం అతను కాలేజీ నుంచి ఇంటికి వచ్చేసరికి హాల్లో కాంచన, చంద్రకళ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పటికే ఇద్దరికీ మంచి స్నేహం కుదిరిందని వారి హావభావాల వల్ల తెలిసిపోతున్నది. కళ వెళ్ళిపోయాక కాంచన అంది, నువ్వు స్నానం చేశాక నాతో వాకింగ్కి వస్తావా? ఈరోజు నా వాకింగ్ ఫ్రెండ్స్ ఇద్దరు డుమ్మా కొట్టారు. కాంచన అడిగింది. ఏం, ఎందుకు? వంశీ అడిగాడు. అత్తయ్యకి ఏదో పూజ ఉందట. సరే ఇద్దరూ మానేస్తామన్నారు. వంశీ ఒప్పుకున్నాడు. 5 నిమిషాలు నడిచాక కొంచెంసేపు పార్కులో కూర్చుందాం అంది కాంచన. అదేంటి, రోజూ గంట నడుస్తావు కదా అడిగాడు వంశీ. కాంచన జవాబు ఇవ్వలేదు. ఇద్దరూ పార్కులో కూర్చున్నారు. బాగా చీకటి పడింది. చల్లటి గాలి వీస్తున్నది. ఏమంటున్నది పాప? కాంచన పొట్టవంక చూస్తూ అడిగాడు వంశీ. తను బయటికి వచ్చాక డాడీ ఆలస్యంగా ఇంటికి వస్తే ఊరుకోనంటున్నది కాంచన మెల్లగా అంది. ఏమన్నావు? పాప అంటున్నది అనా? వంశీ ఆశ్చర్యంగా అడిగాడు. ఇన్ని రోజులు వంశీ పాప అంటే కాంచన బాబు అనేది మరి. అవును, నువ్వు ఎడాపెడా అబద్ధాలు చెప్తుంటే అమ్మాయి కాక అబ్బాయి ఎలా పుడతాడు? కాంచన అతన్ని సూటిగా చూస్తూ అంది. వంశీ ఉలిక్కిపడ్డాడు. అబద్ధాలా? ఏమంటున్నావు? అతని తత్తరపాటు స్పష్టంగా తెలిసిపోతున్నది. ఒకటి రెండు కాదు వంశీ, చాలా చాలా అబద్ధాలు చెప్పావు నువ్వు. చెప్పడమే కాదు చేశావు కూడా అని నా అనుమానం. ఇప్పుడైనా నువ్వు నిజం చెప్తావా? కాంచన అడిగింది. నిజానికి వంశీకి కాంచన ముందు జరిగిందంతా చెప్పాలని, ఊరట పొందాలని ఉంది. కానీ ఎలా చెప్పగలడు? చెప్పాక కాంచన తనని అసహించుకుంటే, తమ కుటుంబంలో బ్లడ్ గ్రూపుల అసంబద్ధత గురించి చెప్తే అందులో నీ తప్పేమీ లేదు కదా అని తనపైన జాలిపడవచ్చు, అర్థం చేసుకోవచ్చు. కానీ తల్లి గురించి కాంచనకి ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది? వద్దు వద్దు, ఆ సంగతి చెప్పలేడు. పోనీ చంద్రకళ ఎపిసోడ్లో తన అడ్వెంచర్స్ చెప్తే కాంచన అర్థం చేసుకుంటుందా? అసహించుకున్నా తను ఖాతరు చేయడు. ఛీ, ఇలాంటి వాడివా, నీకు విడాకులు ఇస్తాను అంటుందేమో. వద్దు వద్దు, ఆ సంగతి చెప్పలేడు. చెప్పు వంశీ, దాచుకుని నీలో నువ్వెందుకు కుమిలిపోతున్నావు? కాంచన స్వరంలో వినబడ్డ కన్సర్న్కి వంశీ కదిలిపోయాడు. కానీ అతని గొంతు పెగల్లేదు. నువ్వు రాత్రి కలలో ఏమని కలవరించావో తెలుసా? అమ్మ అమ్మ అంటూనే కళ కళ అని కూడా అన్నావు. ఈ కల ఎవరా అనే అనుకున్నాను. నీ వెనక నీ గురించి డిటెక్షన్ చేయాల్సిన అవసరం వస్తుందని ఇన్నాళ్ల వైవాహిక జీవితంలో ఎప్పుడూ అనుకోలేదు. కానీ తప్పలేదు. పొద్దున్న నువ్వు స్నానం చేస్తుంటే నీ సెల్లో ఫోన్ బుక్ చూశాను. కళ అనే పేరు కనబడింది. కుతూహలం ఆపుకోలేక నీ సెల్ నుంచి ఆ నెంబర్కి రింగ్ చేశాను. సారే జహాసే అచ్చా అన్న డైల్ టోను వినగానే నాకేదో అస్పష్టంగా అర్థమైనట్లనిపించింది. వెంటనే కాల్ కట్ చేసి కాల్ హిస్టరీలో ఆ ఎంట్రీ డిలీట్ చేశాను.
నేను ఊహించినట్లుగానే మరు నిమిషం అట్నుంచి ఫోన్ వచ్చింది. సరేనా? ఈ మధ్య నువ్వు సారే జహాసే అచ్చా అంటూ తరచూ పరవశించి ఎందుకు పాడుతున్నావో, అలా పాడిన రోజున ఇంటికి ఎందుకు ఆలస్యంగా వస్తున్నావో నాకు ఖచ్చితంగా తెలియదు. కానీ నువ్వు సరైన వివరణ ఇవ్వకపోతే నాకు తోచిన విధంగా ఊహించుకునే హక్కు నాకు ఉంటుంది. జాగ్రత్త. కాంచన చూపుడు వేలు ఆడిస్తూ చెప్పింది. కాంచన ఇచ్చిన షాక్ నుంచి కోలుకోవడానికి వంశీకి కొంత సమయం పట్టింది. ఇప్పుడు తాను ఏ రకమైన అబద్ధం చెప్పినా కాంచన ఇట్టే పసిగడుతుంది. కాంచన సామాన్యురాలు కాదు. నిజం చెప్పడం ఒక్కటే తనకి మిగిలిన మార్గం. అవును, చెప్పాల్సింది నిజమే. కానీ కాంచనకి కోపం రాని విధంగా చెప్పాలి. వంశీ ఆమె రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. నేను క్షమార్హుణ్ణో కాదో నాకు తెలియదు కాంచన. కానీ కాంచీరే కాంచి, నువ్వు నన్ను క్షమించాలి. మొత్తం చెప్పేస్తాను అంటూ అనుకోకుండా చంద్రకళ ఎదురవటం, ఆమెను ఓదార్చే ప్రయత్నంలో దగ్గరవటం, పరిచయం బాగా ముదిరి తరచూ కలుసుకోవటం అంతా సంపూర్తిగా చెప్పాడు. తను చేసిన దగుల్బాజీ పని కాంచనకి చెప్పేశాక ఆమె మొహంలోకి చూసే ధైర్యం చేయలేకపోయాడు. కానీ అంతలోనే తను చెప్పిన దాన్ని కాంచన ఎలా రిసీవ్ చేసుకుందా అని తెలుసుకోవాలి కదా అనుకుని బెరుకు బెరుకుగానే ఆమె వంక చూశాడు. అంతవరకు ప్రసన్నంగా ఉన్న కాంచన మొహం గంభీరంగా మారింది. నాకు ఏమైందో సరిగ్గా చెప్పలేను, కానీ చాలా ఫూలిష్గా ప్రవర్తించాను. నిజంగా చెప్తున్నాను. తప్పు చేయాలన్న వ్యామోహం నాకు కలిగింది. తప్పు చేసేద్దామన్న తెగువ తెచ్చుకున్నాను. కానీ నేను తప్పు చేయలేదు. నిజం చెప్పాలంటే చేయలేకపోయాను. చివరి క్షణంలో ఏమైందో, ఏ శక్తి నన్ను ఆపిందో తెలియదు. కానీ ముందుకు వేయాల్సిన అడుగుని వెనక్కి తీసుకున్నాను. కాంచన వంక ప్రాధేయపూర్వకంగా చూశాడు వంశీ. నా మాటలు నమ్ముతున్నావా? ప్లీజ్ కాంచన చెప్పు. కాంచన భావరహితంగా అతని వంక చూసింది. జీవితాన్ని తనతో మాత్రమే పంచుకోవాల్సిన సఖుడు, ప్రేమని తనకి మాత్రమే అందివ్వాల్సిన ప్రియుడు, జీవితాంతం తనతో కలిసి పయనించాల్సిన సహచరుడు పక్కదారి పట్టడం తానెందుకు గమనించలేకపోయింది? మా ప్రిన్సిపాల్ భలే బుర్ర తింటున్నాళ్లే అని, సరిగ్గా రిజల్ట్స్ రాకపోతే రాలేదని, వస్తే ఇంకా బాగా రావాలని పేరెంట్స్కి కూడా ఆశలు బాగా పెరిగిపోతున్నాయి కాంచన, మధ్యలో నా ప్రాణాలు పోతున్నాయి అని రకరకాలుగా ఆలస్యానికి కారణాలు చెప్తుంటే తానెందుకు గుడ్డిగా ఓహో అనుకుంది? అతని పైన ఉన్న నమ్మకమా? ఏం చేస్తాళ్లే అన్న అలక్ష్యమా? ఏమీ అవదులే అన్న అమాయకత్వమా? వంశీ అమాయకుడని, కాసింత జాగ్రత్తగా గమనిస్తే అతను ఏం చేయబోతున్నాడో ఇట్టే పసికట్టవచ్చని తను ఎంత అమాయకంగా నమ్మింది. అతన్నే కాక అతని తల్లిదండ్రులను కూడా ఆత్మీయంగా చూడ్డం తన బాధ్యత అనుకుంది. కానీ ఇతగాడు తన నుంచి ప్రేమ ఏదో సరిగ్గా దొరకలేదన్న భ్రమలో ఇంకెవరికో దగ్గరవ్వాలని ప్రయత్నించాడు. ఇక అటు చూస్తే తన నమ్మకాన్ని నిర్లక్ష్యం చేయాలని అతనికి ఎందుకు అనిపించింది? తన అలక్ష్యాన్ని ఆసరాగా తీసుకోవాలి అన్న మయోపాయం అతనికి ఎందుకు కలిగింది? తన అమాయకత్వాన్ని ముద్దు చేయాల్సిన వాడు అలుసుగా తీసుకుని హద్దు దాటాలనుకోవడం తప్పు కాదా? ఆమె ఆలోచనలు తెగలేదు, తీగలా సాగుతూనే ఉన్నాయి. తన వంకే దీనంగా జవాబు కోసం చూస్తున్న వంశీకి ఏదో ఒకటి చెప్పాలి కదా అనుకుంది.
నువ్వు తప్పు ఎందుకు చేయలేకపోయావో చెప్పాక అది కూడా విని నా నిర్ణయం ఒకేసారి చెప్తాను కాంచన ఖచ్చితంగా అంది. నన్ను తప్పు చేయకుండా ఆపిన ఆలోచన ఏమిటంటే వంశీ ఆగాడు. ఇప్పుడు కాంచనకి కూడా తల్లి చేసిన తప్పు తెలిసిపోతుంది. కానీ తప్పదు. అయినా ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా కాంచన సుభద్ర బ్లడ్ గ్రూప్ గురించి తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పక తప్పదు అన్న నిశ్చయానికి వచ్చి వంశీ గొంతు సవరించుకున్నాడు. ముగ్గురు పిల్లల బ్లడ్ గ్రూపుల గురించి చెప్పాడు. డాక్టర్కి కూడా అనుమానం వచ్చి ఉంటుందన్న సంగతిని కూడా తను దాయలేదు. సుభద్ర బ్లడ్ గ్రూప్ గురించి నీ అనుమానం సబబైనదే కాంచన. అమ్మ తప్పు చేసి ఉంటుందని ఊహించలేకపోతున్నాను. కానీ అలాంటిది ఏదో జరగకపోతే మా రక్తాల గ్రూపులు అలా ఎందుకు ఉంటాయి? చంద్రకళ విషయంలో నేను అలాంటి తప్పిదానికే పూనుకుంటున్నాను అని గ్రహించాక నాకు జ్ఞానోదయం అయింది. కాంచన ఏదో చెప్పడానికి నోరు విప్పబోయింది కానీ వంశీ వారించాడు. ఆగు కాంచన, నేను చెప్పాల్సింది ఇంకా చాలా ఉంది. కల వ్యామోహం నుంచి బయటపడ్డానే కానీ అప్పటి నుంచి ఏ విధంగానూ పొసగని మా బ్లడ్ గ్రూపుల గురించి, అమ్మ గ్రూపు ఏదో తెలుసుకునే ప్రయత్నం ఎలా చేయాలా అన్న ఆలోచనలతోనూ సతమతమయ్యాను. ఆ ఆలోచనల ప్రభావమేమో నాకు చాలా ఘోరమైన కల వచ్చింది అంటూ కల గురించి సవిస్తరంగా చెప్పాడు. అంతే కాంచన, అది జరిగింది. ఇప్పుడు నీ జడ్జిమెంట్ చెప్పు. సరే అన్నట్లు తల ఊపి కాంచన ఆలోచనలో పడింది. చాలాసేపటి తర్వాత నోరు విప్పింది. తప్పు చేయాలన్న ఆలోచన ఉంది అని ఒప్పుకున్నావు. అందుకనే నువ్వు నేరస్తుడివో కాదో జడ్జిమెంట్ ఇచ్చే అధికారం నాకు ఉందనుకుంటున్నాను. కానీ అది చెప్పే ముందు కలలో కనబడ్డ రిపోర్ట్లో అత్తయ్య గ్రూపు ఏమని ఉందో ఇంకోసారి చెప్పు కాంచన మెల్లగా అంది. ఆ స్వరంలో కోపం, అసహ్యం వినబడలేదు. వంశీకి కాస్త ధైర్యం కలిగింది. ఏబీ గ్రూప్ అని ఉంది. కాంచన 2 నిమిషాలు ఆలోచించింది. ఒకవేళ అత్తయ్య గ్రూపు నిజంగా ఏబీ అనుకో, అప్పుడు నువ్వేమంటావు? వంశీ ఆ ప్రశ్నకి సమాధానం ఇవ్వలేదు. కాంచన, ఇది చెప్పు, అమ్మ గురించి ఇంత తెలిసాక కూడా నీకు అమ్మ పైన అసహ్యం కలగటం లేదా? కాంచన ఆలోచనలు గందరగోళంగా సాగుతున్నాయి. అందుకనే అతని ప్రశ్నకి సమాధానాన్ని దాటవేసింది. నీ సంగతి చెప్పు వంశీ, నీ గురించి తెలిసాక నేనెలా రియాక్ట్ అవ్వాలో నువ్వే చెప్పు. వంశీ హతాశుడయ్యాడు. కాంచన బాగా బుద్ధి చెప్పింది. తన నేరానికి తననే శిక్ష వేసుకోమని ఆర్డర్ వేస్తున్నదా? తేలికపాటి శిక్షతో సరిపెట్టుకుంటే మొదటి నేరం ఇంకా బలపడే అవకాశం ఉంది. అలాగని పెద్ద శిక్ష వేసుకోలేడు కదా. చాలాసేపు మదనపడ్డాడు. కాంచన, నేను చేసింది తప్పో పొరపాటో నేరమో ఏదన్నా అవని, అది ఇక ఎప్పుడూ జరగదు అని చెప్తున్నాను. నీ ముందు దోషిలాగా ఇంకోసారి నిలబడను. ప్లీజ్ అర్థం చేసుకో, నన్ను నమ్ము ప్రాధేయపడ్డాడు. అతని స్వరంలో ధ్వనించిన నిజాయితీ, వేదన కాంచనని కదిలించాయి. సరే వంశీ, వైవాహిక జీవితంలో చాపల్యాలు, వ్యామోహాలు అడ్డదారుల్ని ఎలా చూపిస్తాయో ఇప్పుడు నువ్వు ఓ పాఠం నేర్చుకున్నావు కదా. ఆ వ్యామోహాలకి లొంగి ఉంటే ఎంతటి అనర్థం జరిగేదో నీకు బాగా అర్థమయ్యే ఉంటుంది.
జరిగిందంతా ఓ చేదు కలలా భావించి మరిచిపోదాం అని నువ్వు తేలిగ్గా చెప్పొచ్చు. నువ్వు మరిచిపోవచ్చు. కానీ నాకది సాధ్యమవుతుందా? వంశీ తలదించుకున్నాడు. నిజమే, కాంచన చాలా బాగా చెప్పింది. అయితే ఒకటి, జరిగిందేదో గతంలో కలిసిపోయింది. ఇంకా దాని తాలూకా జ్ఞాపకాలు తమ దాంపత్య జీవితానికి తాకకుండానూ, కాంచన ఆ సంగతిని స్మరించాల్సిన అవసరం రాకుండానూ ఎక్కువ జాగ్రత్త పడాల్సిన బాధ్యత తనది. ప్లీజ్ కాంచనా, నన్ను క్షమించు అన్నాడు వణుకుతున్న గొంతుతో. అతను బేలగా మారటం వల్లనో, అతని కళ్ళల్లో కనబడ్డ పశ్చాత్తాపం వల్లనో, ప్రాధేయపూర్వకంగా మారిన అతని స్వరం వల్లనో కాంచన ఓ నిర్ణయానికి వచ్చింది. ఓకే వంశీ, మనం ఇంతటితో దీన్ని మరిచిపోదాం అంది. Thank you Kanchana. ఇప్పుడు ఆలోచిస్తుంటే నేను చేసిన మొదటి తప్పు ఏమిటో తెలుస్తున్నది. ఏమిటి? జీవితం ఇంత నిస్సారంగా రొటీన్గా సాగుతున్నది అని అనుకోవటం నా మొదటి తప్పు. అలా భ్రమపడి అలా రొటీన్గా మారటానికి నువ్వు, అమ్మా, నాన్న అందరూ తలా చెయ్యి వేస్తున్నారు అనుకుని నా పైన నేనే జాలిపడసాగాను. ఆ క్రమంలో నేను మీ అందరి నుంచి దూరం అవసాగాను. నువ్వు, అమ్మా, నాన్న, నేను కలిస్తేనే నా జీవితం అవుతుందని అందుకనే గ్రహించలేకపోయాను. ఇంత తెలుసుకున్నాక నేను ఇంకోసారి ఏ విధమైన తప్పు చేయను, చేయలేను. అతను నన్ను నమ్ము అని అనలేదు కానీ కాంచన నమ్ముతాను అని మనసులో అనుకుంది. ఇద్దరి మధ్య కొంతసేపు నిశ్శబ్దం చోటు చేసుకుంది. ఉన్నట్లుండి వంశీ అడిగాడు. నా పైన జడ్జిమెంట్ సరే కాంచన, అమ్మ గురించి ఏమనుకుంటున్నావు? మన పెళ్ళైన 3 ఏళ్ల నుంచి అత్తయ్యని చూస్తున్నాను వంశీ. ఈ బ్లడ్ గ్రూపులు ఏమన్నా చెప్పనియ్యి, నాకు అనవసరం. ఆవిడని ఇంకో విధంగా ఊహించడం అన్నదే నాకు నచ్చడం లేదు. నో, మనకి అర్థం కానిది ఏదో ఉంది కాంచన బలంగా అంది. నీ ఊహాగానాలు అన్నీ ఇంపాసిబుల్ వంశీ. అలా జరిగే అవకాశమే లేదు. నువ్వు అసలు అలా ఎలా ఊహించగలిగావు? నో, నేను నమ్మను కాంచన అడ్డంగా తల ఊపింది. వంశీ బోలుగా నవ్వాడు. కానీ ఎదురుగా ఇంత బలమైన సాక్ష్యాలు ఉన్నాయి కదా, ఇప్పుడు అమ్మని ఎలా సమర్థిస్తావు? అత్తయ్యకి నా సమర్థనతో అవసరం లేదు. ఆవిడ గురించి అనుమానాలు పెట్టుకోవడం ఘోరమైన తప్పు. అది గుర్తుంచుకో అంది కాంచన. తల్లిపైన తనకంటే కాంచనకి నమ్మకం ఎక్కువగా ఉండటం వంశీకి అబ్బురంగా తోచింది. కానీ సైన్స్ ప్రకారం